Hi viewers, welcome to my channel. అయితే ఈరోజు ఒక చిన్న కథ అండి, బాగుంటుంది కథ, బాగుంటుంది. భక్తుడు జ్ఞానము అనే దాని మీద ఈ కథ. ముందుగా ఒక లైక్ కొట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక కథలోకి వెళ్తే, పూర్వము ఒక ఊళ్ళో ఆ పరమశివుణ్ణి కొలిచే ఒక సాధువు ఉన్నాడు. అయితే అతను ఏది పట్టినా కానీ మట్టి అవుతుంది. అంటే ఒక విధంగా బంగారం పట్టుకున్నా కానీ మట్టి అయిపోతుంది. అయితే అతనికి ఆ దరిద్రాన్ని అతడు ఏ విధంగా అయినా అనుభవించేవాడు. కానీ ఒక రోజు అతని భార్య అతనికి ఒక సలహా ఇచ్చింది. ఏమండి, మీరు మహాశివుని కొలుస్తారు కదా, మన దరిద్రం తీర్చమని ఆ మహాశివుని వేడుకోరాదా? ఎందుకు ఈ దరిద్రమైన బతుకు మనం బతుకుతున్నాము అని ఒక సలహా ఇచ్చింది భర్తకు. అయితే అప్పుడు ఆ సాధువు ఏమన్నాడంటే తన భార్యతో, పిచ్చిదానా, మనకి ఏం కావాలో ఆయనకు తెలియదా? అందుకే నేను ఆయనను సూచనలు ఇవ్వమని, నా దరిద్రాన్ని పోగొట్టమని నేను అడగలేను. ఆయన నా దరిద్రాన్ని ఎప్పుడు పోగొట్టాలో పూర్తిగా ఆయనకు తెలుసు, కాబట్టి నేను ఆయన అడగలేను అని చెప్పేసి సాధువు అన్నాడు. అయితే అదే రోజు రాత్రి సాధువుకు కలలో ఆ మహాశివుడు కనబడి, నీ ఇంట్లోని గూట్లో 6 రూపాయలు ఉన్నాయి కదా, అవి తీసుకొని రేపు సాయంత్రానికల్లా నువ్వు పెద్ద బజారుకు వెళ్ళు. అక్కడ 6 రూపాయలకి నీకు ఏ వస్తువు అయితే ఇష్టమవుతుందో, 6 రూపాయలకి ఏ వస్తువు అయితే వస్తుందో ఆ వస్తువు కొను, దానితో నీ దరిద్రం మొత్తం పూర్తిగా తీరిపోతుందని చెప్పి సాధువు కలలో మహాశివుడు చెప్పాడు. అయితే ఉదయం నిద్ర లేవగానే తన భార్య యొక్క కల గురించి చెప్పి అతను సైకిల్ తీసుకొని పెద్ద బజార్కి వెళ్ళాడు. అయితే ఒక చోట కోలాటం కర్రలు నచ్చి వాటి ధర అడిగాడు. జత 10 రూపాయలని చెప్పాడు. తన దగ్గర ఉన్న 6 రూపాయలే కాబట్టి అది కొనలేక ఇంకొంచెం ముందుకు అట్నే వెళ్ళాడు. ఒక వేలం పాట వేసే ఒక పెద్ద హాల్లో బొమ్మలను వేలం వేస్తున్నట్టు బయట బోర్డుని చూసి లోపలికి వెళ్ళాడు. గోడకు ఒక పెద్ద చిత్రకారుడు గీసిన బొమ్మలు వేలాడుతున్నాయి. వాటిని కొనడానికి ఖరీదైన దుస్తుల్లో డబ్బున్న వాళ్ళు చాలా మంది వచ్చారు. అతను వెనక్కి తిరిగిపోతుంటే, ఎవరు సాధువు వెనక్కి తిరిగిపోతుంటే, ఎందుకంటే అంత డబ్బున్న వాళ్ళు వచ్చారు, నా దగ్గర ఉన్న 6 రూపాయలు మాత్రమే, ఈ 6 రూపాయలతో నేను ఏ చిత్రపటాన్ని కొనలేనని చెప్పి వెనక్కి వెళ్తుంటే పిచ్చి గీతలతో గీసిన ఒక బొమ్మని చూపించి చెప్పారు నిర్వాహకులు, దీని పేరు మహాశివుడు, దీన్ని గీసింది రాము అనే 6 ఏళ్ల కుర్రాడు. అయితే ఈ చిత్రపటం వేలం పాట 5 రూపాయలు అని అక్కడ ఉన్న నిర్వాహకులు చెప్పారు. చిన్న పిల్లవాడు గీసిన నైపుణ్యం లేని బొమ్మని కొనడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. అసహనంగా పెద్ద చిత్రకారుడు బొమ్మల వేలంపాట మొదలవడం కోసం వారంతా వేచి చూడసాగారు. అయితే మొదటిసారి 5 రూపాయలు, రెండోసారి 5 రూపాయలు. ఇది మహాశివుడి బొమ్మ అవడంతో సాధువు గట్టిగా 6 రూపాయలు అని అన్నాడు. 6 రూపాయలు ఒకటోసారి, రెండోసారి, అని దాన్ని కొనడానికి అక్కడ ఉన్నవారు ఎవరు ముందుకు రాకపోవడంతో మూడోసారి అని ఆ డబ్బు తీసుకొని ఆ బొమ్మని వేలంపాట నిర్వాహకులు సాధువుకు ఇచ్చేశారు. అక్కడ ఉన్న వాళ్ళంతా బొమ్మని కొన్న సాధువుని ఒక విచిత్రంగా చూశారు. ఇదేమిటి, ఇంకా గోడకు వేలాడే అసలు బొమ్మలని వేలం వేయాలి కదా అని అడిగారు అక్కడికి వచ్చిన వారు. ఈ బొమ్మలు గీసిన చిత్రకారుడు అతను తన వీలునామాలో ఏం రాశాడో వినండి. అకాల మృత్యువాత పడిన తన కొడుకు గీసిన బొమ్మని మొదటగా 5 రూపాయలతో వేలం వేయాలని, దాన్ని ఎవరు కొంటే వారికి తను గీసిన మొత్తం చిత్రాలన్నింటినీ ఉచితంగా ఇవ్వాలని రాశాడు. కొడుకు గీసిన అసంపూర్ణ చిత్రానికి తన ప్రేమతో ఎంతో విలువ చేకూర్చాడు. ఎందుకంటే తండ్రిగా తన కొడుకు గీసిన బొమ్మ మీద అతని ప్రేమ అలాంటిది. కాబట్టి మీరు కోరుకున్న చిత్రాలు మీరు ఇతని నుండి కొనుగోలు చేయండి, అంటే సాధువు దగ్గర నుంచి కొనుగోలు చేయండి అని అంటే, ఇప్పుడు ఏదైతే ఆ పిచ్చి గీతలతో ఉన్న చిత్రపటం ఏదైతే ఒకటి ఎవరైతే వేలం పాటలో దక్కించుకుంటారో మిగిలిన చిత్రపటాలు మొత్తము కూడా ఆ మొదటి చిత్రపటం దక్కించుకున్న వారికి దక్కాలని అక్కడ వీలునామా రాసింది. కాబట్టి ఈ చిత్రపటాలు మొత్తం అక్కడ సాధువుకే దక్కి సొంతం. కాబట్టి మిగతా వాళ్ళకి ఏం చెప్పారంటే అక్కడ నిర్వాహకులు, మీకు ఏమైనా నచ్చిన చిత్రపటాలు ఉంటే సాధువు గారి దగ్గర మీరు కొనుక్కోవాలని చెప్పి చెప్పారు. ఎవరైనా దేవుని కానీ దేవుడిచ్చిన మనసుని కానీ నిజంగా ప్రేమించగలిగితే అతని విలువకు 10 ఇంతల విలువను చేకూర్చడానికి, అవి మీకు సహకారం అందించడానికి ఒక తండ్రిగా మీ వెంట ఉంటాయి. ఆ ప్రేమను పొందగలిగిన వాళ్ళు నిజంగా ధన్యులు. భగవంతుని మీద భక్తుడు విశ్వాసంగా ఉండాలి. విశ్వాసంగా ఉన్నప్పుడు భగవంతుడు ఎప్పుడు ఏది ఇయ్యాలనో అప్పుడు మనకు సమకూరుస్తాడు. కాబట్టి ఎప్పుడు భగవంతుని మీద విశ్వాసంతో ఉండాలి భక్తులు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ చిన్న కథ ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.